హలో,
చెప్పండి ఎండి గారు.
తనతో నా పరిస్థితి ఆలోచించు.
ఏం పరిస్థితినా
నేను మా అసలు నీకు తెలీదు మా పరిస్థితి అయితే. నువ్వు నమ్ము, నిద్ర పట్టడంలే. అప్పుడు డిశ్చార్జ్ చేసిన దానికి వాళ్ళ దగ్గర ఈ దగ్గర MLA అరిచినాను నన్ను మొన్న, అందరి ముందర అరిచినాను నన్ను.
ఇప్పుడు నా ఛాంబర్ విషయము మీతో అసలు ఎవరు మాట్లాడినారు?
మదను
మదన్కి దీనికి ఏం సంబంధం? తిరుపతి MLA జంగాలపల్లి శ్రీనివాసులు గారా లేకపోతే మదనా?
బాబు కొడుకు. ఇంకా నేనేం చేసేది? వాళ్ళ దగ్గర పోయిన ఎంక్వైరీ 15 పిలిపించింది ఆయనే, మదనే.
అసలు మన బ్యాంక్కి ఎమ్మెల్యేకి మదన్కి ఏం సంబంధంనా?
ఏం చేసేది అసలు? ఆయన 4 సార్లు 3 సార్లు ఫోన్ చేశాడు. ఏం నా అనుకోనే రేపు తల్లాతో రానా నువ్వు అన్నాడు. లేదు సార్ నేను చేయాల్సి వస్తా లేదు సార్ అన్నా. 15 ఎంక్వైరీ వచ్చిందని పోయినా, నువ్వేం బ్యాంకుకి మాకేం చెప్పవా, మేము రేపు అసెంబ్లీలో ఏం చెప్పాలి, అన్ని వీడియోలో పడుతుంది, పేపర్లో పడుతుంది, ఏమనుకో బ్యాంక్ అంటే ఫోన్ అరిచినారు వాళ్ళు.
అవునా? అది మాట్లాడితే ఎమ్మెల్యే మాట్లాడాలా? మదన్కి ఏం సంబంధం అసలు?
ఆయన MLA కూడా చెప్పినాడు, నేను పట్టించుకోలే. ఆయన ఏం పల్లా వాడు పేరేమో పల్లిలోడు నా వైస్ చైర్మన్ అంటే ఆయన పట్టించుకోలే, గమ్ముడు పోయినాడు, పొర బయట అన్నాడు వాడిని. అందుకని గమ్మున్నా. ఇప్పుడు ఈయన బొత్తికి పడేసాడు MLA అనుకో.
ఇప్పుడు మీకు తెలిసి మేమేమన్నా తప్పులు చేసినామా?
మొత్తం
మేమేమన్నా అవకతవకలు చేసినామా?
ఏమి చేయలేదు. నా పరిస్థితి ఆలోచించండి. ఏం పరిస్థితి అంటే అట్లున్నది నా పరిస్థితి.
అసలు అవునా? అసలు మదన్
ఎక్కువ ఎంక్వైరీ రాకూడదు. వాడు నాగభూషణ్ ఏం చేసినాడో వాడిని తెచ్చిందంటే అన్ని రివర్స్ చేశాడు,
అనా ఎంక్వైరీ మనం మేము ఏ తప్పులు చేయలే. ఇంకా మేము వచ్చిన తర్వాతనే
మీ బోర్డు మీద లేదాడ అన్ని అలిగేషన్ అంతా చుట్టూ మా మీదే తిరుగుతుంది.
అదేనా?
అది బాగా మీరు చదవండి.
మేము వచ్చిన తర్వాతనే బ్యాంకు ఎక్కడో ఉన్న ఎన్పిఏ మేము బ్యాంకుని అభివృద్ధిలోకి తీసుకొని వచ్చినాము.
తీసుకొచ్చింది వాస్తవము.
ఆర్బీఐ ఎస్ఏఎఫ్ యాక్ట్, ఆర్బీఐ మన వినండి ఒక నిమిషం, ఆర్బీఐ మన బ్యాంక్ మీద బ్యాన్ పెట్టుంటే మేము కష్టపడి ఎత్తిచ్చినాము.
కానీ చుట్టూ అవునవును అవునవును
ఈరోజు బ్యాంక్ అంత గ్రేడ్లో ఉందంటే కారణం మేము.
అవును.
అదన్నీ పక్కన పెట్టండి, నా ఛాంబర్కి మదన్కి ఏం సంబంధము?
నేనేం చేసేది అసలు? వాడు వాడు ఓడే వాడు ఇప్పుడు కూడా ఇప్పుడు తలాడుతున్నాడు అనేసి అన్నాడు. నేనేం మొహం పెట్టుకోలేదు, నేను మా చేయాల్సి వచ్చింది. నా పరిస్థితి నా పరిస్థితి చెప్పుకున్నాను.
అది కూడా నాకు ఇన్ఫామ్ చేయకుండా,
మధ్యాహ్నం చెప్పినా, చైర్మన్ చెప్పినా, మధ్యాహ్నం చెప్పినా
డోర్ పెరికేసి, ఆహా మీరు బోర్డు పెరికేసి బీగాలు పగల కొట్టేసి, ఏమనుకోవాలి అసలు నేను?
వాళ్ళు
అంటే బీసీలు అంటే అంత.